శాంతి శాంతి శాంతి. సుఖినో. నిత్య నిర్మల గోవింద గోవింద గోకుల అయ్యారు మొక్కండి మొక్కండి మొక్కండి. రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణా సాగర గో కమలాక్ష గోవింద కామిత ఫలదాత గోవింద.
இத்தேப்பல் கொள்வான் அன்றுகான் கோவிந்தா எத்தேக்கும் ஏசேச பிறவைக்கும் உந்தன்னோடு தோமே யாவோம் உனக்கே நாமாய் செய்வோம் மத்தனங்காமங்கள் மாத்தேலோரம்பாவாய். சங்க தமிழ் மாலை முப்பதும் தப்பாமே எங்கே பரிசுரை.
రామచంద్ర మహారాజ్ కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద యాదాద్రి నివాస లక్ష్మీ నరసింహ గోవింద నాగర్ కర్నూలు నివాస సీతారామచంద్ర గోవింద బోలో గోదా రంగమన్నారకే.
గోవింద హరి గోవింద గోకుల బ్రహ్మాండ రూప గోవింద హరి గో.
కల్పమాలానిభభుజాయ నమః. ఓం చంద్రఖండన కంచితాయ నమః. ఓం సుప్రవాళాంగుళీస్తన్య మహారత్నాంగులికాయ నమః. ఓం నవారుణ ప్రవాళాభ పాణిదేశ సముచితాయ నమః. ఓం కంబుకంఠే నమః. ఓం విపోష్టే నమః. ఓం కారుణ్యరస విష్యంది నేత్రద్వయ సుశోభితాయే నమః. ముక్తాశుచిస్మితాయే నమః. చారు చాంపేయ నిభాసికాయే నమః. ఓం దర్పణాకార విపుల కపోల ద్వితయాయ నమః. ఓం అనంతార్క ప్రకోశ ప్రకాశోద్యుమతితాటక శోభితాయ నమః. కోటి సూర్యాగ్ని సంకాశ నానాభూషణ భూషితాయే నమః. ఓం సుగంధవదనాయే నమః. ఓం అర్ధచంద్ర లలితా లలాటికాయ నమః. పూర్ణచంద్రాననాయ నమః. పినకోజ్వలాయ.
గోవింద హరి గో గోవింద గోకులనందన గోవింద. కర్కటే పూర్వపల్యున్యాం
రంగనాయకి.
వందే శ్రీరంగనాయకే.
ప్రియా బంధువులారా, మనకి ఈరోజు ఈ యొక్క ధనుర్మాసము నాలుగో రోజు, నాలుగేనా? నాలుగో రోజు ఈ యొక్క పాశ్రమంలో ఆ యొక్క గోదావరి ఉంటుంది కదా. మనం ఏదన్నా వ్రతం చేయాలంటే ముందు స్నానం చేయాలి. స్నానం చేయాలంటే మనకు వాన కావాలి. వాన ఎక్కడి నుంచి రావాలి? మేఘాలన్నీ కూడా సముద్రంలో పోయి ఆ ఉప్పు నీరును సేవించి మనకు మంచినీరు ఇస్తాయన్నమాట. అవి తోటి ఎంత గుణం తోటి ఆ లోపల ఉండేటువంటి ఉప్పునంతా హరించి మనకు మంచినీరు ఇస్తుంది. అట్లే కూడా మనం ఈ దేవాలయకి రావడం వల్ల మనలో ఉండేటువంటి కలశము కల్మషమంతా కూడా పోయి మంచి మనస్సుతోన మనకు చక్కెర ఎంత తీయకుంటుందో అటువంటి మనస్సుతోన మనకు ఆ యొక్క గోదాదేవి కూడా ఈ పాత్రం చెప్పింది అనమాట. ఈ అట్లా ఆ విధంగా ఉండాలట, పోవాలి. అట్లా వానం రావడం వల్ల మనకు పంటలు పండుతాయి, సమృద్ధి అవుతాయి. అందరూ మనకు తినడానికి తిండి కావాలి, తాగడానికి నీళ్లు, గోవులకు అన్నిటికీ నీరు ప్రతి ఒక్క జీవికి అవసరం. భూమి మీద ఉండేటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు కూడా నీరు అవసరం. నీరు, ఆహారం అవసరం. కాకపోతే మనకేమో ఇవి ఇచ్చిండు భగవంతుడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఈ యొక్క ఆహారాన్ని ఇస్తామంటే ఒకసారి భారతదేశం తరపునప్పుడు ఒక్కసారి ఆ యొక్క పరమాత్ముడు అర్జునుడి విశ్వరూపం అర్జునుడే భయపడ్డాడు.
ఏమైంది? ఆగండి.
ఆ యొక్క స్వామి రూపాన్ని చూసేంత వరకు అర్జునుడు భయపడ్డాడు. అయ్యా నాకు ఆ రూపముందు తల్లి, ఇది మామూలైనటువంటి రూపాన్ని ఎప్పుడైతే ఆ విధంగా అర్జున మరి మనం ఆ యొక్క రూపాన్ని చూడలేము. ఆ భగవంతుడి యొక్క విశ్వరూపాన్ని మనం చూస్తే మన కళ్ళు తిరిగి కింద పడతాం. అంత రూపాన్ని అయ్యా. కాబట్టి అందుకే భగవంతుడికి పాదర్శనమే దాని కృష్ణ అర్జునుడు చాలు, నీ పాదాలే అయ్యా మాకు ముక్తినిస్తాయి, నీ విశ్వరూపాన్ని చూసినటువంటి శక్తి నాకు లేదని ఆ విధంగా పరమాత్ముడు నవరార నరనారాయణుడు వాదించారు ఆ విధంగా అన్నాడు. కాబట్టి గోదాదేవి కూడా మనమందరికీ రావడానికి ఈ యొక్క ధర్మాస పాత్రాన్ని రచించింది మానవులు తరించడానికి. మనకి ఈరోజు పూజలో పాల్గొనే భక్తులు బిల్లకంటి లడ్డు గారు, లడ్డు రమేష్ గారు, కోటకాని కృష్ణభట్టులు పూజ చేసినటువంటి వారి నుండి అత్యంత తీర్థం తీసుకుని పోవాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 హెచ్చరికే.